భైరవన తిప్ప ప్రాజెక్టుకి ప్రమాణం చేసి ముందుకు నడుస్తున్నట్టు ఖచ్చితంగా ఈ భైరవన తిప్ప ప్రాజెక్టు మనం ఏదైతే ఎన్నికల్లో చెప్పామో రాబోయే రెండు రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేస్తామని, ఏదేమైనా కూడా ఖచ్చితంగా పూర్తి చేసి కళ్యాణదుర్గం ప్రజలు రుణం తీర్చుకుంటే అవకాశం వచ్చినందుకు ఈ ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఎక్కడికి పోయినా నీళ్లున్నాయి, ఏ ప్రాంతానికి పోయినా నీళ్లున్నాయి. ఒకే ఒక్క మన ప్రాంతానికి నీళ్లు లేవు. మన పక్కన్న ప్రాంతానికి రాయదుర్గం కూడా నీళ్లు తక్కువగానే ఉన్నాయి. ఈ రెండు ప్రాంతాలకే నీళ్లు లేని ప్రాంతంగా మిగిలిపోయాయి. మన ప్రాంతం ఎడారిగా మారుతుంది. ఎక్కడ పోయినా ఇసుక దిబ్బలు కూడా కనబడుతున్నాయి. అన్ని విధాలకు కూడా మనం బాగున్నాం. ఒకే ఒక్క చోట వెనుకబడ్డామంటే అదే అభివృద్ధిలో. ఈ అభివృద్ధిని ఖచ్చితంగా చేయాలి. ఎక్కడికి పోయినా కూడా అభివృద్ధిలో లోపు కనిపిస్తుంది. అవన్నీ కూడా రాబోయే ఐదేళ్లలో కూడా అంశాల వారీగా కూడా అన్ని కూడా ఒకటోటి పూర్తి చేసుకుంటూ వస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రాన్ని దివాలా కోరుగా మార్చిన ఈ జగన్ రెడ్డి పూర్తిగా మన రాష్ట్రాన్ని ఏదో గది పట్టించిపోయాడు. ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు. ఉన్న పేపర్లో ఏదో ప్రకటించుకుని వాళ్ళు ఈ జైలుకు పోతామనే భయం వాళ్ళలో చుట్టుకుంది. ఎక్కడికి పోయినా అవినీతే, ఏది చేసినా అవినీతే, ప్రజల్ని దోపిడీ చేశారు. మీరు కూడా మన ప్రాంతంలో చూస్తున్నారు ఎంత అవినీతి జరిగిందో మీకు బాగా తెలుసు. ఎక్కడున్నా భూములు లాక్కున్నారు, ఉద్యోగాల్లో కమిషన్ పెట్టుకున్నారు, వాటాలు పెట్టుకున్నారు. అలాగే కాంట్రాక్టర్లు భయపడి ఉన్న పనులు కూడా చేయకోకుండా పరిగెత్తిపోయే పరిస్థితి వచ్చిందంటే ఈ అభివృద్ధికి అభివృద్ధి కాకపోవడానికి ముఖ్య కారకులు ఇక్కడ పరిపాలించిన వైఎస్ఆర్ పార్టీ నాయకులను తెలియజేయాలి. ఖచ్చితంగా ప్రజలు వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పారు. వాళ్ళు అనుకుంటున్నట్టు వాళ్ళకి నలభై శాతం ఓట్లు పడతాయని జనం విర్రవీగారు. అది పూర్తిగా తప్పు. ఒక్కసారి మన కార్యకర్తలు, నాయకులు కూడా మీరు ఆలోచన చేయాలి. మనకు ఏదైతే వాలంటీర్ల రూపంలో ఉన్నారో ఆ వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా మీరు మాకు ఓటేయకపోతే మీకు రాబోయే స్కీమ్స్ అన్ని కూడా కట్ చేస్తాం, రాబోయేది మా ప్రభుత్వమే, ఖచ్చితంగా మీరు మాకు ఓటు వేయాలని వాళ్ళు భయభ్రాంతికి గురి చేసి పదహైదు పర్సెంట్ మన శాతం ఓట్లు కూడా ఆ విధంగా లాక్కోవడం జరిగింది. కాబట్టి వాళ్ళకు మిగిలింది ఇరవై ఐదు శాతమే.
For more videos like this, subscribe Big T V channel.